ప్రస్తుత ఎన్నికల సమయంలో ప్రతి రాజకీయ పార్టీ వారు ఎన్నికలలో గెలిస్తే ఏం చేయబోతామో చెబుతున్నారు. కానీ గడిచిన పదేళ్లలో వారు పాలించిన సమయంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో మాత్రం చెప్పడం లేదు. కానీ BJP మాత్రం వారు సాధించిన అభివృద్ధిని, ప్రజా సంక్షేమ పథకాలను ప్రజల ముందు ఉంచడం జరిగింది. వాటిలో కొన్నింటిని మీకోసం: వందే భారత్ రైల్ ప్రవేశం, డిఫెన్స్ కారిడార్, ట్రిపుల్ తలాక్ బిల్ ఆమోదం, మహిళా రిజర్వేషన్ బిల్, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం, మహిళా పోలీస్ వాలంటీర్స్, ప్రధానమంత్రి మహిళా శక్తి కేంద్ర పథకం, రాష్ట్రీయ మహిళా Kosh, working women capital scheme అని కూడా అంటారు దీనిని. ఉద్యోగం చేసే ఆడవారికి ప్రసూతి సెలవులు అనగా మెటర్నిటీ లీవ్స్ ని పన్నెండు వారాల నుండి ఇరవై ఆరు వారాలకి పెంచారు. నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మొట్టమొదటిసారిగా ఆడవారికి ప్రవేశం కల్పించడం, పర్మనెంట్ కమిషన్ ఫర్ ఉమెన్ అనగా రక్షణ రంగంలో మహిళలకి రిటైర్మెంట్ వయసు వచ్చే వరకు వారి సేవలను కొనసాగించడం, one rank one pension, Uri Balakot పై surgical strikes, Rafale air crafts, రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా పాలసీ, త్రివిధ దళాలని సమన్వయం పరిచే సిడిఎస్ అనగా చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ నియామకం, ప్రపంచంలో నాలుగవ శక్తివంతమైన సైనిక శక్తి కలిగిన దేశంగా భారతదేశం ఆవిర్భవించడం, దేశంలో పదేళ్ల పాటు ఎటువంటి ఇస్లామిక్ టెర్రరిస్ట్ అటాక్స్ జరగకుండా చూడడం, అయోధ్య రామాలయ నిర్మాణం, మహాకాల్ మహాలోక్ అనగా ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర ఆలయ సముదాయాన్ని ఏడు ఎకరాల నుండి నూట పదహారు ఎకరాలకు విస్తరించడం, కాశీ కారిడార్ ఏర్పాటు, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరు మీద ప్రపంచంలోని అతిపెద్ద కట్టడం, ఉచిత జన్ ధన్ బ్యాంకు ఖాతాలు, యూపీఐ పద్ధతిని ప్రపంచంలోనే మొట్టమొదటిగా ప్రవేశపెట్టి లావాదేవీలను సులభతరం చేయడం, జీఎస్టీ అమలు చేయడం, నోట్ల రద్దు ద్వారా నల్లధనాన్ని, నకిలీ నోట్లను కట్టడి చేయడం, ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం క్రింద రైతులకి ఆదాయ మద్దతు ఇవ్వడం, స్వచ్ఛ భారత్ అభియాన్, స్మార్ట్ సిటీ యోజన, బేటీ బచావో బేటీ పడావో, ర్యాపిడ్ రైల్, సమృద్ధి హైవే, ఉజ్వల యోజన ద్వారా ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్, ప్రధానమంత్రి శౌచాలయ యోజన, ప్రధానమంత్రి ఆవాస యోజన క్రింద పేదలకు సొంత ఇళ్ల కల సాకారం చేయడం, ప్రధానమంత్రి ముద్రా యోజన క్రింద స్వయం ఉపాధికి నిధుల పంపిణీ, Startup India, stand up India, make in India, Namami Ganga పథకం ద్వారా గంగా జలాలను శుద్ధీకరణ చేయడం, గ్రామీణ ప్రాంతాలలో ఇరవై నాలుగు గంటల కరెంట్, పిఎం కౌశల్ వికాస యోజన ద్వారా యువతలో సాంకేతిక నైపుణ్యాన్ని మెరుగుపరచడం, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, పర్యాటక భారతం ద్వారా అత్యధిక మొత్తంలో విదేశీ టూరిస్టులు భారత్లో పర్యటన, డిజిటల్ ఎకానమీ, విశ్వకర్మ యోజన, ఆత్మనిర్భర భారత్, అటల్ టన్నల్, బ్రూ రియాంగ్ సంబోత, బోడా సంబోతల ద్వారా ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న శరణార్థులకు లబ్ధి, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ విలీనం, అటల్ పెన్షన్ యోజన, పాకిస్తాన్లో ఉన్న కర్తాపూర్ సాహెబ్ ని భక్తులు దర్శించుకునేందుకు కారిడార్ ఏర్పాటు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఎన్ఆర్సీ, సిఏఏ అమలు, ప్రధానమంత్రి జల జీవన మిషన్, ఆయుష్మాన్ భారత్, దళితులు ఆదివాసీలను దేశ రాష్ట్రపతిగా నియామకం, ఫ్రీ రేషన్ స్కీమ్, అక్రమ విదేశీ ఎన్జీఓల నిర్మూలన, ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ని సమర్థవంతంగా అమలు చేయడం, నక్సలిజం నిర్మూలన, బలవంతపు మత మార్పిడి నియంత్రణ చట్టం తీసుకురావడం, హజ్ సబ్సిడీ, సొంతంగా భారతీయ కోవిడ్ వ్యాక్సిన్, స్వదేశీ పీపీటీ కిట్లు, మాస్కులు తయారీ, దేశ ప్రజలందరికీ ఫ్రీ కోవిడ్ వ్యాక్సిన్ పంపిణీ, చంద్రయాన్ విజయం, ఆరు కొత్త ఐఐటీల స్థాపన, భారత్లో జీ ట్వంటీ సమావేశం, వంద శాతం భారతీయ రైళ్లు విద్యుత్తీకరణ, దేశంలో అత్యధికంగా రోడ్ల నిర్మాణం, ప్రపంచంలో అత్యధికంగా మొబైల్ ఫోన్లు భారత్లో తయారీ, భారతదేశాన్ని మొబైల్ ఫోన్ తయారీ హబ్గా మార్చడం, Chardham highway project, express highway నిర్మాణం, ఢిల్లీ జైపూర్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం, ద్వారకా ఎక్స్ప్రెస్ వే, సంసాద్ ఆదర్శ గ్రామ యోజన, మెట్రో ట్రైన్ విస్తరణ, సర్కారీ గోశాల్, ఉక్రెయిన్లో చిక్కుకున్న భారతీయుల్ని స్వదేశానికి తీసుకురావడం, డేటా డిజిటలైజేషన్, సరికొత్త జాతీయ విద్యా విధానం, నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ, ఆర్థిక ప్రాతిపదికన అగ్రవర్ణాల పేదలకు పది శాతం రిజర్వేషన్ల ఏర్పాటు, పటిష్టమైన అంతర్జాతీయ విదేశీ దౌత్య విధానం, ఇలా చెప్పుకుంటూ పోతే దేశ భవిష్యత్తుని ప్రభావితం చేసే ఎన్నో నిర్ణయాలు తీసుకుని ప్రపంచంలో భారతదేశాన్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టింది. ఎటువంటి కార్యాన్ని సాధించాలన్నా హిందువుల మద్దతు లేకుండా అది సాధ్యం కాదు. ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.